Hi, this is Viswanath, faculty of current affairs from Srikakulam. Friends, ఈరోజు ఈ వీడియోలో భారతదేశానికి సంబంధించిన ఉపరాష్ట్రపతులు వరుస క్రమంలో ఎలా గుర్తుపెట్టుకోవాలి. సో ఈ వీడియో మనం ఎందుకు నేర్చుకోవాలంటే, నేటితరం పోటీ పరీక్షల్లో భారతదేశం యొక్క మూడవ ఉపరాష్ట్రపతి ఎవరు, ఐదవ ఉపరాష్ట్రపతి ఎవరు, ఇలాంటి ప్రశ్నలు అడుగుతున్నారు. మరి దీనిని గమనించి మీరు ఇబ్బంది పడకుండా మీకోసం సింపుల్ ఒక కోడ్ తయారు చేసా. ఆ కోడ్ బోర్డుపై ఉంది, ఆ కోడ్ బోర్డుపై ఉంది, జాగ్రత్తగా గమనించండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొంతమందికి అవసరమని భావిస్తే షేర్ చేయండి. మరికొన్ని వీడియోస్ మన ఛానల్ ద్వారా పొందాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఒకసారి బోర్డు పైన కోడ్ రాసా చూడండి. కోడ్ సర్వే, సర్వే చేసి జావ జావ తిని జిఎస్ చదివి, జిఎస్ చదివి బీడీ కాల్చి, బీడీ కాల్చి హైవే ఎక్కి, హైవే ఎక్కి శంకర నారాయణ కృష్ణ అంటూ, శంకర నారాయణ కృష్ణ అంటూ బీరు తాగి, బీరు తాగి హామీ ఇచ్చి, హామీ ఇచ్చి వైజాగ్ వెళ్ళింది ఎవరు? రాధా. వైజాగ్ వెళ్ళింది రాధా. ఇలా గుర్తుపెట్టుకుంటే భారతదేశానికి సంబంధించిన ఉపరాష్ట్రపతుల వరుస క్రమం వస్తుంది. ఈ కోడ్ గుర్తుపెట్టుకుంటే భారతదేశానికి సంబంధించిన ఉపరాష్ట్రపతుల వరుస క్రమం అనేది సులభంగా వస్తుంది. ఒక్కసారి జాగ్రత్తగా బోర్డు వైపు గమనించండి. సర్వే అంటే సర్వేపల్లి రాధాకృష్ణ అండి. సర్వేపల్లి రాధాకృష్ణ, సర్వేపల్లి రాధాకృష్ణ, సర్వేపల్లి రాధాకృష్ణ. ఇక చూడండి, జా అంటే జాకీర్ హుస్సేన్, జాకీర్ హుస్సేన్, జాకీర్ హుస్సేన్, జాకీర్ హుస్సేన్. వా అంటే వరహగిరి వెంకటగిరి అండి. వరాహగిరి వెంకటగిరి, వరాహగిరి వెంకటగిరి, వరాహగిరి వెంకటగిరి. అతన్నే మనం షార్ట్ కట్ లో వివి గిరి అని చదువుతాం. రైట్, ఇక్కడ చూడండి, జిఎస్, జిఎస్ అంటే GS Pathak, GS Pathak, GS Pathak, Gopal Swarup Pathak అంటాం షార్ట్ కట్ లో జిఎస్ పాఠక్. ఇక నెక్స్ట్ బీడి అంటే బీడి జెట్టి, బీడి జెట్టి, బీడి జెట్టి, బీడి జెట్టి. ఇక చూడండి, హై అంటే హిదయతుల్లా మహమ్మద్, హిదయతుల్లా మహమ్మద్, హిదయతుల్లా మహమ్మద్, హిదయతుల్లా మహమ్మద్, హిదయతుల్లా మహమ్మద్. ఇక వే అంటే వెంకటరామన్. వే అంటే వెంకటరామన్, వెంకటరామన్, వే అంటే వెంకటరామన్. సో అతనినే ఆర్ వెంకటరామన్ అంటాం, ఆర్ వెంకటరామన్ అంటాం. ఆర్ అంటే రామస్వామి వెంకటరామన్. ఇక శంకర అంటే శంకర్ దయాల్ శర్మ, శంకర్ దయాల్ శర్మ, దయాల్ శర్మ, శంకర్ దయాల్ శర్మ. ఇక నెక్స్ట్ నారాయణ అంటే KR Narayan, KR Narayan, KR Narayan, KR Narayan. Krishna అంటే కృష్ణకాంత్, కృష్ణకాంత్, కృష్ణకాంత్. కృష్ణ అంటే కృష్ణకాంత్, కృష్ణకాంత్. ఇక్కడ చూడండి, బీర్ అంటే భైరోన్ సింగ్, బీర్ అంటే భైరోన్ సింగ్ షెకావత్, భైరోన్ సింగ్ షెకావత్, భైరోన్ సింగ్ షెకావత్ బీర్ అంటే. హామీ అంటే హమీద్ అన్సారీ, హమీద్ అన్సారీ. హామీ అంటే హమీద్ అన్సారీ, హమీద్ అన్సారీ, హమీద్ అన్సారీ. వై అంటే వెంకయ్య నాయుడు, వెంకయ్య నాయుడు, వెంకయ్య నాయుడు. వై అంటే వెంకయ్య నాయుడు. ఇక జాగ్, జాగ్ అంటే జగదీప్ దినకర్, జగదీప్ దినకర్, జగదీప్ దినకర్, జగదీప్ దినకర్. రాధా అంటే CP Radhakrishna, CP Radhakrishna, CP Radhakrishna. Right, చూసారా ఎంత సులభంగా గుర్తుపెట్టుకున్నామో వరుస క్రమంలో. ఒక్కసారి చూడండి. మొదటి వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణ, రెండో వ్యక్తి జాకీర్ హుస్సేన్, 3 వరాహగిరి వెంకటగిరి, 4 జిఎస్ పాఠక్, 5 బిడి జెట్టి, 6 హిదయతుల్లా మహమ్మద్, 7 are Venkataraman, 8 Shankar Dayal Sharma, 9 KR Narayan, 10 Krishnakanth, 11 Bhairon Singh Shekhawat, 12 Hamid Ansari, 13 Venkaiah Naidu, 14 Jagdeep Dhankhar, 15 CP Radhakrishna. చూసారా ఎంత సులభంగా నేర్చుకున్నామో. మరి వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you.